హలో, హాయ్, నమస్తే. ఇదిగో నా వెనకాల ఉన్న ప్రపంచాన్ని చూశారు కదా. సో చాలామంది కర్టసీనే తీసుకోండి అని చెప్పి అన్నారు. సో నాకు కూడా కర్టసీలోనే జ్యువెలరీ తీసుకోవాలనిపించింది. సో ప్రజెంట్ మనమైతే ఎంఎం సిల్వర్ ప్యాలెస్కి వచ్చేసాం అనమాట. సో హైదరాబాద్ తెనాలికి సంబంధించి ఎంఎం సిల్వర్ ప్యాలెస్ అనేది బిగ్గెస్ట్ సిల్వర్ షోరూమ్ అనమాట. ప్యూర్ 92.5 సిల్వర్తో పాటుగా అండ్ జ్యువెలరీ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది. సో నాకు ఏ జ్యువెలరీ కావాలి అనేది నేను సెలెక్ట్ చేసుకుంటూ ఇక్కడ ఉండేటువంటి కలెక్షన్ మొత్తం కూడా మీ అందరికీ చూపించేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది. ఎంఎం సిల్వర్ ప్యాలెస్కి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్తో పాటు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయండి. సో మీరు తెనాలి అండ్ హైదరాబాద్లో అయితే మాత్రం మీరు ఫోరం మాల్కి ఆపోజిట్ లేన్లో ఉంటుందన్నమాట. బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంటుంది, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందన్నమాట షోరూమ్. అసలు ఎంఎం సిల్వర్ ప్యాలెస్ అంటే హైదరాబాద్ వాసులకి తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. సో వీళ్ళకి సంబంధించిన సిల్వర్ కలెక్షన్ ఈరోజు నేను చూస్తూ మీకు చూపించేస్తాను. సో వచ్చేయచ్చు. ఫస్ట్ అయితే మనం షోరూంలోకి ఎంటర్ అయిన వెంటనే కూడా అంబియన్స్ అంతా ఇలా ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట ఎంఎం సిల్వర్ ప్యాలెస్ వచ్చేసి. మీకు ఇక్కడ మొత్తం కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయన్నమాట. సో మీకు జ్యువెలరీ కావాలి అనుకునే వాళ్ళకి ఫస్ట్ క్యాబిన్లోనే రైట్ సైడ్లో మనకి ఇక్కడ జ్యువెలరీ మొత్తం కనిపిస్తుంది. డిస్ప్లేలో ఉండేవన్నీ కూడా జస్ట్ మీకు ఒక డెమో పీసెస్ లాగా అనమాట. ఇంకా వీటికి సంబంధించి లాట్ ఆఫ్ కలెక్షన్ లోపల ఉంటుందండి. సో చూడొచ్చు, మీకు సీజెడ్స్ అయినా ఇదంతా కూడా లోపల ఉండేది ప్యూర్ 92.5 సిల్వర్ అనమాట. సో పైన 24 కేకి సంబంధించినటువంటి కోటెడ్ ఉంటుందన్నమాట మొత్తం కూడాను మీకు గోల్డ్ పాలిష్ వచ్చేసి. సో ఇదిగో ఎవ్రీథింగ్ మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఇలా మీకు మ్యారేజ్కి వాటిల్లో ఈ మధ్యకాలంలో సిల్వర్ అది పెట్టుకుంటున్నారు కదా, సో బెల్ట్ లాగైనా పెళ్ళిలో వాటిలో పెట్టాలి అనుకున్న ఒక కిట్ లాగా బంగారం బేర్ చేయలేని వాళ్ళకి. సో ఇదంతా కూడా ఇదిగో నెక్లెస్ సెక్షను, ఇవన్నీ కూడా జడలు అనమాట. ఇదిగో బ్యాంగిల్స్ కలెక్షన్ అనేది ఉంటుంది. చిన్న రింగ్ నుంచి మీకు సిల్వర్లో మనం ఏవైతే పట్టీలు కోరుకుంటామో, మెట్టలు కోరుకుంటామో వాటన్నిటితో పాటుగా ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో చూడొచ్చు, సిల్వర్లో మీకు చిన్న చిన్న కలెక్షన్ నుంచి పెద్ద పెద్ద కలెక్షన్ వరకు కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. సో అవన్నీ కూడా హై కలెక్షన్ అనమాట. సీజర్స్తో చాలా పెద్ద కలెక్షన్ అదంతా కూడా. అండ్ మీకు విక్టోరియన్లో కావాలి అనుకున్న ఇలాంటి పౌచెస్ అయినా హ్యాండ్ బ్యాగ్స్ అయినా కూడా సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. వీళ్ళకి సంబంధించి గోల్డ్ షోరూమ్ కూడా ఉంటుందండి తెనాలిలో. అండ్ ఇదంతా కూడా silver jewelry అనమాట. మీరు చూడొచ్చు ఎంతెంత పెద్ద డిజైన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయో.
ఈజీగా. ఇదిగో విక్టోరియన్లో అండ్ సాత్లాడా పాంచులాడాకు సంబంధించి గిఫ్ట్ ఆర్టికల్స్ అయినా ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. సో నేను లోపల నుంచి కొన్ని తీయమన్నాను కాబట్టి ఇదిగో వీటన్నిటిని తీసారనమాట. సో చూపిస్తున్నాను చూడండి మొత్తం మనకి. ఇంకా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో డైలీ వేర్కి కావాలన్నా, అకేషనల్లీ కావాలి అనుకున్నా ఇదిగో ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా మీకు ఎవ్రీథింగ్ ప్యూర్ గోల్డ్ అంటే గోల్డ్ పాలిష్ ప్యూర్లో దొరుకుతాయి, సీజర్లో దొరుకుతాయి, విక్టోరియన్లో దొరుకుతాయి, ఎవ్రీథింగ్. అండ్ ఇవన్నీ కూడా చైన్స్, బీడ్స్ కలెక్షన్ అనమాట సిల్వర్లో చూడొచ్చు. ఇంకా ఇక్కడైతే మీకు మొత్తం ఎవ్రీథింగ్ కూడా కీ చైన్స్ నుంచి, రింగ్స్ నుంచి, ఇదిగో బెల్ట్స్ నుంచి జెంట్స్కి కావాల్సినటువంటి, అండ్ ఇవన్నీ కూడా బ్రేస్లెట్స్ దగ్గర నుంచి ఇదిగో చూడండి 2 in 1, 3 in 1 sari pins నుంచి ఎవ్రీథింగ్ కూడా మీకు రుద్రాక్షలతో సహా. అండ్ ఇప్పుడు చాలామంది కరుంగళి మాలలు వేసుకుంటున్నారు కదా, ఇవన్నీ ఇక్కడ బ్యాంగిల్స్, కడా బ్యాంగిల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అసలు మీకు ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో లేనిదంటూ ఏది ఉండదండి. ఎవ్రీథింగ్ మీరు బయట ఏది చూసినా కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంటుంది, దొరుకుతాయి. సో ఇప్పుడు నాకేం కావాలి అనేది చూసేస్తాను, వచ్చేసేయండి. కలెక్షన్ చూపిస్తూ మీకు నేను సెలెక్ట్ చేసుకుందాం. నాకైతే పట్టీలు కొనుక్కోవడానికి వచ్చినప్పటి నుంచి దీని మీదే ఉందండి, ఇది ట్రై చేయాలి అనేసి. ఇది చూసిన తర్వాతే నాకు అసలు కర్టసీ ఆలోచన వచ్చిందనమాట, యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇదిగో ఫస్ట్ ఇది వేసుకొని చూద్దాం నాకు ఎలా ఉంటుందో. 197 గ్రామ్స్ ఉందండి ఇది. అమ్మ బాబాయ్, ఇప్పుడు దీన్ని గ్రామ్ని ఎలా కౌంట్ చేస్తారు silver jewelry?
మేము క్యాల్కులేట్ చేస్తాం మేడం. 450, 500 పడుతుందండి పర్ గ్రామ్.
పర్ గ్రామ్ అంటే మేకింగ్, జ్యువెలరీ మేకింగ్ కాబట్టి 400 నుంచి 500 వరకు, 450 to 500 వరకు పడుతుంది అంతే.
జ్యువెలరీ మొత్తం ఇంక్లూడింగ్ జిఎస్టీతో కలిపి
చాలా బాగుంది అంటున్నారు.
ఇది శారీ అయితే ఇంకా
శారీ అయితే అద్దరిపోతుంది. నాకు షాప్కి వచ్చిన వెంటనే ఫస్ట్ లుక్ దీని మీదే ఉందన్నమాట. బాగుంది కదా, ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా. ఇదిగో శ్రీ బాగుందా? ఇదిగో సరే, ఇదైతే మనం పక్కన పెట్టేద్దాం, దీని తర్వాతే మిగతావన్నీ చెక్ చేద్దాం ఎలా ఉంటాయో. ఇదిగో ఇది పాపం నా కోసం సెట్ చేసిందంట, మనం ఖచ్చితంగా వేసుకోవాలి. కాకపోతే నా శారీకి గోల్డ్ అనుకోలేదురా అసలు నేను. అంతా డైమండ్ ఫినిషింగ్ విక్టోరియన్ అయితేనే సెట్ అవుతుంది అనమాట. స్టేజ్ మీద చాలా పెద్ద స్టేజ్ అనమాట. సో మనం గోల్డ్ వేస్తే తేలిపోతుంది, అందరూ వేసుకొని వచ్చినట్టే ఉంటుంది. యాంకర్ అంటే సపరేట్ ఉండదు లుక్. ఓకే, ఇదన్నమాట లుక్. ఇదిగో చంద్రహారం ప్యాటర్న్ అండి ఇది, సిల్వర్లో చాలా చాలా బాగుంది చూసారా, సింపుల్గా.
ఇది చోకర్. అండ్ వీళ్ళు డిస్ప్లేలో అయితే ఈ 4 స్టెప్ పెట్టారనమాట. ఇది కూడా చూద్దాం. 4 స్టెప్ది కూడా వేయలేదు ఇప్పటి వరకు. ఎస్, బాగుంది కదా ఇది కూడా. ఎస్, ఇది కూడా చాలా చాలా బాగుంది సింపుల్గా. యాక్చువల్లీ దీని మీద తెలియట్లేదు కానీ డ్రెస్ మీద నాకు పెద్దగా టైం లేదని చెప్పి ఇలా షూట్కి వచ్చేసాను అనమాట. కానీ చాలా చాలా బాగుంది ఇది కూడా. ఇది సిల్వర్లో విక్టోరియన్ అనమాట. ప్యూర్ డైమండ్ ఇది? విక్టోరియన్ డైమండ్ ప్యూర్ స్టోనా? ప్యూరే. ఈ స్టోన్ కాస్ట్ పడుతుంది కదా మళ్ళీ. మోజోనైటా? వావ్, అంటే సింపుల్ అకేషన్కి అయితే చాలా బాగుంటుంది. బట్ నాది హెవీ అకేషను. గ్రాండ్గానే ఉందా? ఇది విక్టోరియన్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇది గుట్ట పూసలు,
గుట్ట పూసలండి.
బా ప్యూర్ పర్ల్స్ అసలు
ప్యూర్ అండి.
బాగుంది. ఇది కూడా ఒక్కటి వేసినా చాలు, గ్రాండ్ అనమాట. మీకు నేను శారీ మీద చూపిస్తాను. ఎస్, ఇలా ఇది కూడా చాలా హెవీగా ఉంది, కానీ నా శారీకి సెట్ కాదు. బాగుంది. ఇదొకటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సీజెట్స్ అవి వచ్చి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా సింపుల్ 3/4 నెక్ పీస్ కింద వాడుకోవచ్చు దీన్ని. అండ్ ఇది జాయింట్ తీసేస్తే మనం చోకర్ కింద కూడా బాగుంటుందండి. 2 in 1 కింద కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా ప్యూర్ 92.5 సిల్వర్. ఇదిగో ఇది కూడా బాగుంది. ఇంకా ఈ పీస్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా నాకు భలే నచ్చిందండి అసలు. మొత్తం కూడా ఇదిగో ఇదంతా కూడా సీజెడ్స్ వచ్చేసి సింప్లీ సూపర్బ్ అనమాట. మంచి లైట్ వెయిట్లో వచ్చేసింది. అండ్ ఇది దీనికి బుట్టలు వచ్చాయి, ఇయర్ రింగ్స్ చూడండి. అసలు గోల్డ్కి ఏమాత్రం తీసిపోవండి. మనం ఇది గోల్డ్ అని చెప్పినా కూడా ఈజీగా నమ్ముతారనమాట, అంత బాగుంది. మెయిన్ ఇప్పుడు సిల్వర్ ఏంటంటే గోల్డ్లో 100 రకాలు వెయ్యలేకపోవడం కావచ్చు, బేర్ చేయలేకపోవడం కావచ్చు. ఒక్కొక్క అకేషన్కి ఒక్కోలాగా ప్రిఫర్ చేయడానికి వెండి మీద కూడా పెట్టుబడి పెట్టడానికి మనకి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు మన షాప్లో ఎలా ఉంటుంది సిల్వర్ బ్యాక్ ఇస్తే ఎప్పుడైనా బైబ్యాక్ ఎలా ఉంటుంది దీనికి?
ఏది మ్యామ్? ఇదా 50% ma'am.
Jewellery 50% buyback. మళ్ళీ జ్యువెలరీయే తీసుకోవాలా, డబ్బులు ఇస్తారా?
డబ్బులు ఏదైనా ఐటమ్ తీసుకున్నా పర్లేదు.
జ్యువెలరీయే తీసుకోవాలి,
జ్యువెలరీ అని కాదు, ఏదైనా ఆర్టికల్స్ తీసుకోవచ్చు, ఆర్టికల్స్ అయినా తీసుకోవచ్చు.
ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు. ఓ చూడండి, మీరు ఇప్పుడు ఇది బైబ్యాక్ మీకు మళ్ళీ ఎలా వస్తుందంటే మీరు ఇప్పుడు కొన్న దాని మీద 50% బైబ్యాక్ వస్తుందన్నమాట. దాంతో మీరు హ్యాపీగా సిల్వర్ ఏదైనా పర్చేస్ చేయొచ్చంట. మీరు silver shopping ఏదైనా చేసుకోవచ్చు, జ్యువెలరీయే చేయాలని లేదు. సిల్వర్ ఆర్టికల్స్ మీకు నచ్చింది షాపింగ్ చేసుకోవచ్చు. సో చూడండి సింపుల్గా వచ్చేసింది ఇది, ఎంత బాగుందో చూడండి.
ఇగో దీనికి చిన్న బీడ్స్ ఇచ్చారు. అండ్ ఇది ఇందాక మెడలో వేసుకున్నాను కదా నేను, చంద్రహారం టైప్ అనమాట. బట్ ఇక్కడ కుందన్ వచ్చిందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అండ్ దీనికి చిన్న స్టడ్స్ని పేరప్ చేశారు ఇక్కడ. ఇదిగో బ్యూటిఫుల్ గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉందండి సేమ్.
వచ్చింది, ఓం వచ్చింది మ్యామ్ పైన డిజైన్.
అమ్మవారి రూపం కానీ ఇయర్ రింగ్స్ పేరప్ కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో ఈ హారం వచ్చేసి. ఇవన్నీ గ్రామ్స్లో ఉంటాయండి అంతేనా?
లేదు మ్యామ్, మొత్తం ఇంక్లూడింగ్ పీస్ కాస్ట్ లాగా వస్తుంది మొత్తం
ఇంక్లూడింగ్ మొత్తం 400, 500.
ఇంక్లూడింగే 450 to 500 అంతే. ఓ ఓకే, అదండి మీ ఎదురుగానే మాట్లాడుతున్నాను నేను కూడా అన్నీను.
ఇంక్లూడ్ చేస్తుంది.
చూడండి ఇది కూడా ఎంత బాగుందో చూడండి సీజెడ్లో. యాక్చువల్లీ నాకుండే ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా సిల్వర్ జ్యువెలరీలో ప్రిఫర్ చేస్తే ఎక్కువగా ఇలాంటి సీజెడ్ ప్రిఫర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇవి మనం డైమండ్లో పెట్టాలన్నా గోల్డ్లో పెడితే వేస్ట్ ఆఫ్ కాస్ట్. సో ఇందులో సిల్వర్కి సిల్వర్ వస్తుంది మనకి, స్టోన్ సరదా కూడా తీరుతుందన్నమాట. నేనైతే సిల్వర్లో ఎక్కువ ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటా, కొనుక్కోండి ఎవరైనా స్టోన్కి సిల్వర్లో ప్రిఫర్ చేయండి, మీ కోరిక తీరుతుంది అండ్ మన డబ్బుకి డబ్బు వాల్యూ ఉంటుంది అనేసి. సో గుత్త పూసలు ఇది ఒక మంచి ప్యాటర్న్ అనమాట. ఎంత అందంగా ఉందంటే మాటల్లో చెప్పలేము. ఇంకా మిగతా కలెక్షన్ చూపిస్తూ ఉండండి. ఇంకా ఇక్కడ డిస్ప్లేలో ఉండే కొన్ని పీసెస్ నాకు బాగా నచ్చినవి చూపిస్తాను చూడండి. అసలు ఇదైతే ఎంత బాగుందో. మనకి ఏదన్నా ఈవినింగ్ అకేషన్స్కి ఇక్కడ వీళ్ళు యూస్ చేసిన పర్ల్స్ కూడా అండి రియల్ పర్ల్స్ ఉన్నాయన్నమాట. అండ్ పాలిష్ గురించి కూడా మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు. ఏదైనా పాలిష్ తగ్గినట్టు అనిపించినా, వేయాల్సి వచ్చినా, బీడ్స్ మీరు రీప్లేసింగ్ కావాలనుకున్నా, కస్టమైజేషన్ కావాలనుకున్నా మనకి ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో అవైలబిలిటీలో ఉంది. సో ఇలాంటి చిన్న విక్టోరియన్తో వచ్చేటువంటి పెండెంట్స్ కావచ్చు. సో చూడండి పెద్ద పెద్ద అనమాట అవన్నీ కూడా జ్యువెలరీ. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగో చూడండి కంటే స్టైల్ అయినా ఇగో మొత్తం దశావతారాలు వచ్చాయన్నమాట. చుట్టూ అష్టలక్ష్మి వచ్చి అమ్మవారు వచ్చి కంటే డిజైన్ ఇది. అండ్ బంగారంలో జడ కొనలేము అనుకునే వాళ్ళకైతే మాత్రం బెస్ట్ ఆప్షన్. చూడండి అసలు ఎంత బాగుందో. అసలు ఈ బ్యూటీని మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువేనండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అసలు నాకే తీసుకెళ్ళాలి అని అనిపించింది, బట్ అంత మనం ఎక్కువ తీసుకెళ్ళినా రిస్క్ అండి. సో అందుకే మనం వీటిని క్యారీ చేయడం కూడా పెద్ద రిస్క్. జడకేదన్నా అంటుకుందంటే ఇవి పడతాయేమో అని టెన్షన్. కొనుక్కుంటే పర్వాలేదు, మళ్ళీ వేయించుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు. కానీ చూడండి అసలు ఎంత అందంగా ఉందో జడ వచ్చేసి. సో ఈజీగా నడుము వరకు అయితే వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూస్తున్నారా ఈ బ్యూటీ వచ్చేసి. మొత్తం ప్యూర్ కుందన్స్ తోటి చక్కగా ఇదిగో gold colour balls, white colour pearls తోటి చాలా బ్యూటిఫుల్గా చేశారండి అసలు. ఇదిగో జడలో ఇదొక డిజైన్ అనమాట. చూడండి మీకు ఎవరికైనా గోల్డ్ పాలిష్లో కావాలి అనుకుంటే నక్షి, యాంటిక్ నక్షి అంట.
నక్షి వర్క్ మ్యామ్, యాంటిక్ యాంటిక్ అది.
ఇదిగో చిన్న బుట్టలాగా ఇచ్చారు, భలే ఉంది.
ఎంత బాగుందో చూడండి. అండ్ ఇది కూడా అండి పీస్ చాలా బాగుంది చూడండి. అసలు డైమండ్ అంటే డైమండే అనమాట, అంత బాగుంది అసలు. డైమండ్కి ఏమాత్రం తీసిపోవు ఇలాంటివన్నీ. అండ్ నక్షి బ్యాంగిల్స్ అయినా యాంటిక్లో కావచ్చు, ఇలా చక్కగా ఈక్వల్ టు గోల్డ్. సో మీరు సీజెడ్లో ఏమన్నా తీసుకున్నా కూడా ఇలా బ్యాంగిల్స్ అయితే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. నేను ఇక్కడ డిస్ప్లేలో మోస్ట్ గోయింగ్ కావచ్చు, లేదంటే న్యూ అరైవల్స్ కావచ్చు, ఏవైతే పెట్టారో వాటిని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీకు ఇక్కడ ఇలాంటి గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉంటాయండి, లేదా జెంట్స్కి పెళ్లిలో పెట్టి ఇవ్వడానికి కూడా. ఇదిగో ఇదంతా సిల్వర్ అనమాట. బెల్ట్ లాగా, బ్రేస్లెట్ లాగా, వాచ్ డయల్ తోటి, సో ఇలా పర్ఫ్యూమ్ లాగా గిఫ్ట్లా 72,000 అంట.
సెట్ వచ్చేసి 72,000 ma'am. Yes ma'am, set మొత్తం.
ఈ మొత్తం సెట్ వచ్చేసి ప్యూర్ 92.5 సిల్వర్ అండి. ఇదంతా కూడా ప్యూర్ 92.5 సిల్వర్ అనమాట. ఇంకా మీరు బీడ్స్ కలెక్షన్ లేదా అనుకోవాల్సినటువంటి అవసరమే లేదు. చూడండి అసలు ఈ బ్యూటీ ఎంత బాగుందో సిల్వర్లో అనమాట. చక్కగా ఇలా మీరు హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇదిగో గోల్డ్లో లాట్ ఆఫ్ కలెక్షన్ అండి, పెద్ద పెద్ద కలెక్షన్ అనేది. ఇదిగో చిన్న చోకర్స్ నుంచి ఇలాంటి కాసుల పేరు డిజైన్స్ అయితే చాలా అంటే చాలా అనమాట. అండ్ నక్షీలో కూడా చూడండి అన్నీ లైట్ వెయిట్లో ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి, ఈక్వల్ టు మీకు గోల్డే అనమాట, అంత బాగున్నాయి చూడండి. సో ఇలాంటివి చిన్న చిన్న వస్తువుల నుంచి చిన్నవి కావాలి అనుకునే దగ్గర నుంచి పెద్ద వరకు కూడా డిఫరెంట్ కలెక్షన్ మనకి ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. చూడొచ్చు మీరు. చోకర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ లాంగ్ హారాలు ఏ ఏజ్ గ్రూప్కైనా ఏ అకేషన్కైనా సింపుల్ టు మనకి పెద్ద పెద్ద బ్రైడల్ వరకు కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇలాంటి డిన్నర్ సెట్స్, కప్స్, టేబుల్స్తో సహా ఇదిగో టేబుల్స్, చైర్స్ సిల్వర్లో కొనాలనుకున్నా మనకి ఇక్కడ ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి ఏనుగులు, డిన్నర్ సెట్లు, ఎవ్రీథింగ్. ఇంక ఇదంతా వచ్చేసి దేవతామూర్తుల క్యాబిన్ అనమాట. ఇదిగో మొత్తం చూడండి, ఇక్కడ దేవతామూర్తుల విగ్రహాలు చిన్న చిన్న సైజు నుంచి స్టార్ట్ చేస్తే అదిగో ఆ పెద్ద పెద్ద వరకు కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. చూడండి ముఖావళులు, ఫోన్కి సంబంధించిన పౌచెస్ అయినా ఎవ్రీథింగ్ కూడా మనకి యాంటిక్ నుంచి అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా దేవుడికి సంబంధించినవే. ఇదిగో చూడండి మొత్తం దీపాలు, పెద్ద పెద్ద కలెక్షన్, చిన్న లక్ష్మీదేవి దీపం నుంచి స్టార్ట్ చేస్తే పెద్ద వాటి వరకు కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో యాంటిక్ కలెక్షన్ నుంచి మీకు ఏది కావాలన్నా. అండ్ ఇక్కడ మీకు కనిపించేదంతా కూడానండి తెనాలి సిల్వర్ అనమాట. మీకు తెలుసు కదా, మనము నమ్ముతాము తెనాలి సిల్వర్ అంటే చాలా ప్యూర్ సిల్వర్ అని అంటాం కదా. సో అలా తెనాలి వారిది అనమాట ఇది ఎంఎం సిల్వర్ ప్యాలెస్. ఇదిగో చూడండి మొత్తం ఎవ్రీథింగ్.
ఇదిగో చూడొచ్చు, దీపం కుందులు చూడండి ఎంత బాగున్నాయో. సో అండ్ మీరు వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళారంటే ప్రతి దానిలో కూడా ఎన్ని కలెక్షన్ ఉన్నాయనేది మీకు కనిపిస్తుందండి. ఇదిగో చూడొచ్చు, షాప్ మొత్తం కూడా దేవతామూర్తులకు సంబంధించినటువంటి పీటలైనా, ఇదిగో ఇలా మీరు చక్కగా మీరు ఏదన్నా ఎక్కడైనా ఐడియా ఉండి కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా, దేవతామూర్తులకు సంబంధించి ఏవైనా పెద్ద పెద్దవి కిరీటాలు లాంటివి కావాలి అనుకున్నా, what not everything కూడా. ఈ సెట్స్ చూసారా అసలు ఎంత బాగున్నాయో, మొత్తం సిల్వర్ అనమాట, జస్ట్ గోల్డ్ కోటెడ్ అంతే. చూడండి ఎంత బాగున్నాయి, పెద్ద పెద్ద అండాళాలు, చిన్న చిన్నవి, ఇదిగో ఇలాంటివన్నీ కూడా మనకి ఎంఎం సిల్వర్ ప్యాలెస్కి మీరు వచ్చారంటే ఇదిగో టెంపుల్స్లో కావాల్సినటువంటి శటకోపాలు, ఇదిగో కుంభదీపాలు, ఎవ్రీథింగ్, ఇదిగో పంచహారతులు, టెంపుల్స్కి మనం ఇవ్వాలనుకున్న పెద్ద పెద్ద కిరీటాలు, నాగాభరణాలు, తిరునామాలు, ఇదిగో ప్లేట్స్, డిన్నర్ సెట్స్, ఎవ్రీథింగ్ కూడా మనకి ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. చూడొచ్చు. ఇదిగో అష్టలక్ష్మి చెంబులైనా మీకు యాంటిక్లో కావాలంటే యాంటిక్లో ఉంటాయండి, ఇలా ప్లెయిన్ సిల్వర్లో కావాలనుకుంటే సిల్వర్లో, ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో అయితే. ఇదిగో బిందెలు చూడండి, పెద్ద పెద్ద అష్టలక్ష్మి బిందెలైనా, ఇలా సింపుల్గా మనకి చెంబులు లాంటివి కావాలనుకున్న గ్లాసెస్. మనం జనరల్లీ ఇలాంటి డిజైన్స్ అన్నీ స్టీల్లో చూస్తాము, బట్ సిల్వర్లో కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో. 125 గ్రామ్స్ అనమాట. భలే ఉందండి, నాకు భలే నచ్చింది ఇది. ఇదిగో ఇలాంటి గ్లాసెస్ కొనియాలంట మా బాబు, పక్క నుంచి అడుగుతున్నాడు. ఇదిగో కాఫీ అండి, కాఫీ కప్స్ సైజెస్ వైజ్గా అనమాట. అండ్ అష్టలక్ష్మివి ఇదిగో చూడండి, మంచి డీటెయిలింగ్ ఇవి. ఇదిగో చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇది మనకి పాలవెల్లి, సిల్వర్ పాలవెల్లి, చిన్న చిన్న చాటలు పూజ గదిలోకి. ఇదిగో ధనలక్ష్మి కొంచెంలాగే ఇవి కూడా మనం బియ్యం కొలుచుకోవడానికి అనమాట. ఈ చెంబులు కానీ హుండీలు చూడండి, పూజ గదిలో పెట్టుకోవడానికి హుండీ ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగుందండి ఇది. 136 గ్రామ్స్. మీరు జ్యువెలరీ చూసినట్టు ఉండవు ఇవి. ఇది ఆ రోజు సిల్వర్ ఎన్ని గ్రామ్స్ ఉంటుందో దాన్ని బట్టి జ్యువెలరీ మాత్రమే మనకి గ్రామ్ వచ్చేసి 450 to 500 వరకు ఉంటుందన్నమాట. ఇదిగో కుకింగ్ సర్వింగ్ బౌల్స్ అయినా, అండ్ ఈ ప్లేట్లు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మాటల్లో మనం ఏది చెప్పలేము, అన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుందన్నమాట ప్లేట్స్లో అయితే మాత్రము. ఇదంతా కూడా మొత్తం ప్లేట్స్ క్యాబిన్ అనమాట. సో ఇదిగో మువ్వల ప్లేట్లు ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో, పూజా సెట్స్ అనమాట. సో ఇదంతా పూజా కిట్, ఇదంతా కూడా పూజా సెట్. సింపుల్గా కావాలంటే సింపుల్, సైజెస్ వైజ్గా ఉంటాయన్నమాట. ఇదిగో ఇవన్నీ కూడా సిల్వరేనండి మొత్తం ఎవ్రీథింగ్ కూడా చూడండి. బౌల్స్, కప్స్, అసలు లేనిదంటూ ఉండదు, మొత్తం ఇదంతా కూడా సిల్వర్. అండ్ మీకు ఏదన్నా గిఫ్ట్ ఆర్టికల్స్ కావాలి ఇవ్వాలి అని అనుకుంటే ఇదిగో ఇదంతా కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ అనమాట. సో చూడండి, ఇదిగో మనకి సైజెస్ వైజ్గా అవైలబిలిటీ ఉంటుంది. అండ్ దేవతామూర్తుల పటాలు అయితే మనకి ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో ఉన్నంత కలెక్షన్ మీకు ఎక్కడా కనిపించదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగో చూడొచ్చు, డిఫరెంట్ సైజెస్లో అన్నమాట. మనకి పూజా మందిరాన్ని అందంగా మార్చుకోవడానికి ఇదంతా కూడా ఒక అద్భుతమైన ప్రపంచం అన్నమాట. సో ఇది ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అంతా మీకు నేను చూపించాను. ఎవరికన్నా నచ్చితే కనుక వాళ్ళ వెబ్సైట్తో పాటుగా మెయిన్గా స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అండి, డైరెక్ట్గా కూడా వెళ్ళి. అండ్ నేను చూపించిన జ్యువెలరీ కలెక్షన్లో నేను ఏది తీసుకొని ఉంటాను అనేది ఎవరైనా గెస్ట్ చేస్తే కనుక కింద తప్పకుండా కామెంట్ చేయండి. దీని తర్వాత నా vlog అనేది టూర్కి సంబంధించి వచ్చేస్తుంది. అలాగే ఎంఎం సిల్వర్ ప్యాలెస్లో కాయిన్స్ నుంచి దేవుడికి సంబంధించి ఇంటి సామాగ్రికి సంబంధించి పెద్ద పెద్ద వస్తువుల దగ్గర నుంచి చిన్న రింగు నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ప్యూర్ సిల్వర్లో 92.5లో అందుబాటులో ఉంటాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.